ఈరోజు మనం Graham Turner రాసిన the power of silence అనే పుస్తకంలోనే ముఖ్యాంశాలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
చాలా ఆసక్తికరమైన పుస్తకం అది.
అవును కదా, అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం నిరంతరం శబ్దాలతో నిండిపోయింది.
కరెక్ట్.
ఫోన్ నోటిఫికేషన్లు, సోషల్ మీడియా, ఆఫీస్లో మీటింగ్లు, ట్రాఫిక్ హారన్లు, ఒకటేమిటి?
మనకు ప్రశాంతత అనేది ఒక విలాస వస్తువులా మారిపోయింది.
నిజమే. అయితే ఈ పుస్తకం ప్రకారం మనకు నిజమైన సమస్య బయటి శబ్దం కాదట.
మన లోపల నుంచే వస్తుంది అని చెబుతుంది.
సరిగ్గా. మన జీవితంలో మనం ఎదుర్కొనే అతిపెద్ద, అత్యంత ప్రమాదకరమైన శబ్దం మన లోపల నుంచే వస్తోంది. ఈరోజు మన అన్వేషణ ఆ అంతర్గత శబ్దాన్ని ఎలా అదుపులోకి తేవాలి అని దాని గురించే.
మీరు చెప్పింది చాలా నిజం. ఈ పుస్తకం ఒక ఆసక్తికరమైన గణాంకంతో మొదలవుతుంది. ఒక సగటు మనిషికి రోజుకు సుమారు అరవై వేల ఆలోచనలు వస్తాయట.
అరవై వేల? అబ్బా!
అవును, వినటానికి ఆశ్చర్యంగా ఉన్నా అందులో దాగి ఉన్న ప్రమాదాన్ని మనం గ్రహించాలి. ఆ అరవై వేల ఆలోచనలలో తొంభై శాతం పైగా అవే పాత ఆలోచనలు, నిన్నటివి మొన్నటివి.
అంటే గతాన్ని గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన అలాంటివా?
ఖచ్చితంగా. అవి మన శక్తిని పీల్చేస్తాయి. ఈ నిరంతర మానసిక గందరగోళమే మనల్ని స్పష్టంగా ఆలోచించనివ్వదు. అందుకే రచయిత ఒక అద్భుతమైన మాట అంటాడు.
ఏంటది?
మనస్సు నిశ్శబ్దంగా మారినప్పుడు ఆత్మ మాట్లాడటం మొదలుపెట్టుతుంది.
వావ్! మనస్సు నిశ్శబ్దంగా మారినప్పుడు ఆత్మ మాట్లాడటం మొదలుపెట్టుతుంది. ఇది వినడానికి చాలా లోతుగా ఉంది. అంటే మన అంతరాత్మ స్వరం వినాలంటే ముందు మనస్సులో జరిగే ఈ ట్రాఫిక్ను ఆపాలి.
అవును.
అయితే పుస్తకంలో ఇంకో చోట నన్ను కొంచెం గందరగోళానికి గురిచేసిన వాక్యం ఒకటుంది. నిశ్శబ్దం అంటే శబ్దం లేకపోవడం కాదు, అది ఎరుకతో ఉండటం అని.
ఆ
ఈ రెండు విషయాలకు సంబంధమేమిటి? నిశ్శబ్దమంటే మౌనంగా ఉండటమే కదా. ఈ ఎరుకతో ఉండటం అంటే ఏంటి?
మంచి ప్రశ్న. చాలామంది ఇక్కడే తికమకపడతారు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం.
సరే.
మీ మనసును ఒక రద్దీగా ఉండే ట్రాఫిక్ జంక్షన్ అనుకోండి.
ఓకే, హైదరాబాద్లోనే ఒక జంక్షన్.
అలాగే ఆలోచనలు, భావోద్వేగాలు అనేవి వాహనాలు. అవి నిరంతరం అటూ ఇటూ వెళుతూనే ఉంటాయి, హారన్లు కొడుతూనే ఉంటాయి.
అవును, చాలా గందరగోళంగా ఉంటుంది.
సాధారణంగా మనం ఆ ట్రాఫిక్లో చిక్కుకున్న ఒక వాహనదారుడిలా ఉంటాం. ఒక ఆలోచన వెంబడి మరొకటి, అలా కొట్టుకుపోతాం.
నిజమే.
కాని ఎరుకతో ఉండటం అంటే ఆ జంక్షన్ను దాటి పక్కనే ఉన్న ఒక భవనం పైకెక్కి కిటికీలోంచి ఆ ట్రాఫిక్ను గమనించడం లాంటిది.
ఓ, అంటే మనం ఆ ట్రాఫిక్లో భాగం కాకుండా దాన్ని దూరం నుంచి చూసే సాక్షిగా మారతామన్నమాట.
ఖచ్చితంగా. మీరు ఆ వాహనాలను చూస్తున్నారు, వాటి వేగాన్ని గమనిస్తున్నారు, కాని ఏ వాహనమూ మిమ్మల్ని ఢీకొట్టదు.
ఏ హారన్ శబ్దమూ మిమ్మల్ని కలవరపెట్టదు.
ఆహా.
అదేవిధంగా మనసులో ఒక ఆందోళనకరమైన ఆలోచన వచ్చినప్పుడు నాకు ఆందోళనగా ఉంది అని దాన్లో లీనమవ్వకుండా, ఓ నా మనసులో ఒక ఆందోళనకరమైన ఆలోచన వచ్చింది అని దాన్ని ఒక సాక్షిలా గమనించగలగడమే ఎరుక.
ఆ గమనించే ప్రక్రియలో ఆలోచనకు మనకు మధ్య ఒక దూరం ఏర్పడుతుంది.
అవును, ఆ దూరమే అసలైన నిశ్శబ్దం.
ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. ఆ దూరం మనకొక రకమైన స్వేచ్ఛనిస్తుంది. ఆలోచనల తుఫానులో చిక్కుకోకుండా ఉండగలుగుతాం.
సరిగ్గా.
ఇలా చేయడం వల్ల మన అంతర్గత ప్రపంచంలో ఎలాంటి మార్పులు వస్తాయంటారు?
చాలా పెద్ద మార్పులొస్తాయి. ఈ పుస్తకం ఒక పెద్ద వాదన చేస్తోంది. ఈ ఎరుకతో కూడిన నిశ్శబ్దాన్ని పాటిస్తే మనసులోని అనవసరమైన గందరగోళం, అంటే ఆ క్లటర్ తొంభై శాతం వరకు తగ్గిపోతుందట.
తొంభై శాతమా?
అవును. అదే సమయంలో మన అంతర్గత జ్ఞానం, అంటే ఇంట్యూషన్ పది రెట్లు పెరుగుతుందని రచయిత పేర్కొన్నారు.
గట్ ఫీలింగ్ అంటాం కదా, అది.
కరెక్ట్. మనస్సు నిండా శబ్దం ఉన్నప్పుడు ఆ అంతర్గత జ్ఞానం అనే సన్నని స్వరం మనకు వినిపించదు. ఎప్పుడైతే మనసులోని శబ్దం తగ్గుతుందో ఆ స్వరం స్పష్టంగా వినిపించడం మొదలవుతుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే నిర్ణయాలు తీసుకోవడంలో ఇది ఎంతగానో సహాయపడుతుంది కదా?
అవును, అదే అత్యంత కీలకమైన ప్రయోజనం. చూడండి, మన మెదడు నిర్మాణం ప్రకారం అత్యుత్తమ నిర్ణయాలు ఒత్తిడిలో, గందరగోళంలో తీసుకోబడవు.
ఎందుకు?
మనం ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మన మెదడులోని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనే భాగం చురుకుగా పనిచేస్తుంది. అదే మనం ఒత్తిడిలో ఉన్నప్పుడు అమిగ్డాలా అనే భాగం నియంత్రణలోకి తీసుకుంటుంది. అది కేవలం పోరాడు లేదా పారిపో అనే ప్రాథమిక భావోద్వేగాలతో పనిచేస్తుంది.
అందుకే హడావిడిగా తీసుకున్న నిర్ణయాలు తరచుగా తప్పవుతాయన్నమాట.
సరిగ్గా. నిశ్శబ్దం మనల్ని తెలివైన నిర్ణయాలు తీసుకునే స్థితిలోకి తీసుకెళ్తుంది.
ఈ సిద్ధాంతాలన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కాని నాకొక సందేహం. రోజూ ఆఫీస్, ట్రాఫిక్, బాధ్యతలు వీటితో సతమతమయ్యే వారికి ఇదంతా సాధ్యమేనా?
మీరు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు.
అంటే ఇది కేవలం సమయమున్న కొద్దిమందికి మాత్రమే వర్తించే విలాసవంతమైన ఆలోచనలా అనిపిస్తుంది.
ఈ పుస్తకం గొప్పతనం అదే. ఇది కేవలం తత్వశాస్త్రం చెప్పి వదిలేదు. మనలాంటి సాధారణ బిజీ జీవితాలు గడిపే వారికోసం మూడు చాలా సులభమైన, ఆచరణీయమైన పద్ధతులను సూచిస్తుంది.
అయితే వినటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మొదటి పద్ధతి ఏమిటి?
మొదటి పద్ధతి పేరు micro silence moments.
Micro silence moments అంటే సూక్ష్మ నిశ్శబ్ద క్షణాలా?
అవును. రోజుకు మూడుసార్లు కేవలం ముప్పై సెకండ్ల పాటు మనం చేస్తున్న పనిని ఆపి, ఫోన్ పక్కన పెట్టి, కళ్ళు మూసుకొని మౌనంగా ఉండటం.
కేవలం ముప్పై సెకండ్లా? అంతేనా?
అంతే. మన శ్వాసను గమనిస్తే చాలు. ముఖ్యమైన మీటింగ్కు ముందు లేదా భోజనం చేసే ముందు ఎప్పుడైనా చేయొచ్చు.
నేను కూడా అప్పుడప్పుడు ధ్యానం చేద్దామని ప్రయత్నించాను, కాని నా మనసు నిశ్శబ్దంగా ఉండదు. ఐదు నిమిషాలకే వంద ఆలోచనలొస్తాయి.
అదే ఇందులో ఉన్న అసలైన రహస్యం. ఇక్కడ లక్ష్యం ఆలోచనలను ఆపడం కాదు, అది అసాధ్యం కూడా.
మరి?
లక్ష్యం కేవలం వాటితో కొట్టుకోకుండా ఉండటం. ఆ ముప్పై సెకండ్లలో మీకు ఒక ఆలోచన వస్తే దాన్ని గమనించి మళ్లీ మీ దృష్టిని మీ శ్వాస మీదకు తీసుకురండి. అంతే. ఇది మనం మెదడుకు ఇచ్చే ఒక చిన్న రీబూట్ లాంటిది.
ఓహో, కంప్యూటర్ను రీస్టార్ట్ చేసినట్లు.
సరిగ్గా. రచయిత ఇక్కడొక పెద్ద వాదన చేస్తున్నారు. కేవలం రోజుకు తొంభై సెకండ్ల ఈ అభ్యాసం ఒక నెలలో ఆందోళనను నలభై శాతం తగ్గిస్తుందట.
మనల్ని మనం రీసెట్ చేసుకోవడానికి సహాయపడుతుందన్నమాట. ఇది ఆచరణీయంగానే ఉంది. మరి రెండవ పద్ధతి?
రెండవ పద్ధతిని రచయిత నాయిస్ ఫాస్టింగ్ లేదా శబ్ద ఉపవాసం అంటారు.
శబ్ద ఉపవాసమా?
అవును, మనం శరీరానికి ఉపవాసం ఎలా చేస్తామో ఇది మన మెదడుకు చేసే ఉపవాసం. రోజుకొక గంట పాటు అన్ని రకాల శబ్దాలకు దూరంగా ఉండటం.
అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం, టీవీ, సోషల్ మీడియా అన్నీ బంద్ చేయాలా?
అవును, చివరికి సంగీతం కూడా వినకుండా ఉండటం.
గంటసేపు ఫోన్ లేకుండా ఉండటమా? ఈ రోజుల్లో అది అసాధ్యంలా అనిపిస్తుంది. ముఖ్యమైన కాల్స్ రావచ్చు కదా.
మొదట్లో అలాట్లా అనిపిస్తుంది. కానీ ఈ పుస్తకం దీన్ని మన ఏకాగ్రత అనే కండరానికి చేసే ఒక జిమ్ వర్కౌట్లా వివరిస్తుంది.
అంటే మన ఫోకస్ కండరాన్ని బలపరచడానికా?
అవును, మొదట్లో ఒక గంట కష్టమైతే పదిహేను నిమిషాలతో మొదలు పెట్టవచ్చు. ఉద్దేశ్యం ముఖ్యం, సమయం కాదు.
చాలా బాగా చెప్పారు. ఇప్పటివరకు మనం మనతో మనం ఎలా ఉండాలి, టెక్నాలజీతో ఎలా ఉండాలి అని చర్చించాం. ఇక మూడవది మన సంబంధాల గురించనుకుంటాను.
కరెక్ట్. మూడవ పద్ధతి మన సంబంధాలను అద్భుతంగా మెరుగుపరుస్తుంది. దాని పేరు డీప్ లిజనింగ్ సైలెన్స్.
లోతైన శ్రవణ నిశ్శబ్దం.
అవును, ఇతరులతో మాట్లాడేటప్పుడు మనం సాధారణంగా వాళ్ళు చెప్పేది వినడం కంటే మనం అడుతూ ఏం సమాధానం చెప్పాలా అని మనసులో ఆలోచిస్తూ ఉంటాం.
నిజం, వాళ్ళు వాక్యం పూర్తి చేయకముందే మనం అడ్డుపడతాం.
సరిగ్గా అదే. ఈ పద్ధతి ప్రకారం అవతలి వ్యక్తి మాట్లాడేటప్పుడు మధ్యలో అడ్డుపడకుండా, వారిని విమర్శించకుండా వంద శాతం శ్రద్ధతో శాంతంగా వినాలి.
సలహాలివ్వాలనే తొందర లేకుండా.
అవును, వాళ్ళు చెప్పిందంతా పూర్తయ్యాక ఒక క్షణం ఆగి అప్పుడు స్పందించాలి. రచయిత వాదన ప్రకారం ఇలా చేయడం వల్ల సంబంధాలు మూడు రెట్లు బలపడతాయట.
మూడు రెట్లా?
అవును, ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమను పూర్తిగా తీర్పు చెప్పకుండా వినే ఒక వ్యక్తి కోసం చూస్తుంటారు.
ఈ మూడు పద్ధతులు సూక్ష్మ నిశ్శబ్ద క్షణాలు, శబ్ద ఉపవాసం, లోతైన శ్రవణం చాలా శక్తివంతంగా ఉన్నాయి. సరే, ఈ పద్ధతులను పాటిస్తే జీవితంలో ఎలాంటి పెద్ద మార్పులు వస్తాయని ఈ పుస్తకం చెబుతోంది. నిశ్శబ్దమైన మనసు ఒక శక్తివంతమైన ఆయుధం అని రచయిత ఎందుకు ఉపయోగించారు?
ఎందుకంటే నిశ్శబ్దం వల్ల కలిగే ప్రయోజనాలు కేవలం మానసిక ప్రశాంతతకే పరిమితం కావు. అవి మన జీవితంలోని ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాయి.
ఉదాహరణకు?
మొదటగా ఆలోచనలలో ఒక స్పష్టత వస్తుంది. మనసులోని గందరగోళం తొలగిపోతుంది. దాంతో సృజనాత్మకత పెరుగుతుంది.
అంటే కొత్త ఆలోచనలకు చోటు దొరుకుతుందన్నమాట.
అవును, కోపం తగ్గుతుంది, సహనం అలవడుతుంది. ఎందుకంటే మన భావోద్వేగాలను గమనించే శక్తి మనకొస్తుంది.
నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం గురించి కూడా ఇందాక ప్రస్తావించారు కదా?
అవును, అది అత్యంత ముఖ్యమైన మార్పు. మనం భయంతోనో ఆందోళనతోనో కాకుండా ప్రశాంతమైన మనసుతో నిర్ణయాలు తీసుకుంటాం. అన్నిటికన్నా ముఖ్యంగా జీవిత లక్ష్యంపై స్పష్టత వస్తుంది.
నేను నిజంగా ఏం చేయాలనుకుంటున్నాను అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుందా?
అవును, ఆ సమాధానాలు బయట ప్రపంచంలో కాకుండా మన లోపల నుండి రావడం మొదలవుతాయి. అందుకే దాన్ని ఒక శక్తివంతమైన ఆయుధం అన్నారు. అది ఇతరులపై ప్రయోగించడానికి కాదు, మన జీవితాన్ని మన నియంత్రణలోకి తీసుకోవడానికి.
అద్భుతంగా వివరించారు. ఈ చర్చ వింటుంటే నిశ్శబ్దం అనేది ఒక ప్రాక్టికల్ టూల్ అని అర్థమవుతుంది. సరే, ఈ పుస్తకం నుండి మనం గ్రహించాల్సిన అత్యంత ముఖ్యమైన జీవన పాఠమేమిటి?
మనిషి జీవితాంతం తనని తాను రెండు ప్రాథమిక ప్రశ్నలు వేసుకుంటాడు. మొదటిది నేను ఎవరు, మరియు రెండవది
నా గమ్యమేమిటి?
అవును, మనం ఎన్ని సాధించినా ఈ రెండు ప్రశ్నలకు సరైన సమాధానం దొరకనంతకాలం మనల్ని వెంటాడుతూనే ఉంటాయి.
నిజమే. ఆ ప్రశ్నలకు సమాధానం దొరకనంతకాలం జీవితం ఒక పరుగు పందెంలాగే ఉంటుంది.
కరెక్ట్. గమ్యం తెలియని పరుగు.
అయితే ఈ పుస్తకమేం చెబుతోంది?
ఈ రెండు ప్రశ్నలకు సమాధానాలు బయటి ప్రపంచంలో, ఇతరుల అభిప్రాయాలలో లేదా సోషల్ మీడియాలో దొరకవు.
అవి మనలోనే ఉన్నాయా?
అవి ఇప్పటికీ మనలోనే ఉన్నాయి. కాని వాటిని వినాలంటే మనస్సు నిశ్శబ్దంగా ఉండాలి. ఆ ఆవిష్కరణ నిశ్శబ్దంలోనే సాధ్యం.
ముగింపుగా ఈ పుస్తకం మనల్ని ఒక నిర్ణయం తీసుకోమని సూచిస్తున్నట్లుగా ఉంది. నేను నిశ్శబ్దాన్ని ఎంచుకుంటున్నాను, నేను స్పష్టతను ఎంచుకుంటున్నాను, నేను నన్ను ఎంచుకుంటున్నాను.
అవును, ఆ ఒక్క నిర్ణయమే జీవితాన్ని మార్చే మొదటి అడుగు అని రచయిత ఉద్దేశం.
ఈ చర్చ తర్వాత ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఒకవేళ ఈ రోజు ఒక్కసారి మాత్రమే ఒక శబ్దాన్ని కాకుండా ఒక నిశ్శబ్ద క్షణాన్ని స్పృహతో ఎంచుకుంటే, అంటే అలవాటుగా ఫోన్ తీసి సోషల్ మీడియా చూడాలనుకున్నప్పుడు ఒక్క ముప్పై సెకండ్లు ఆగి కళ్ళు మూసుకుని మన శ్వాసను గమనిస్తే ఎలాంటి మార్పు రావచ్చు?
హ్మ్.
బహుశా ఆ చిన్న క్షణమే, ఆ చిన్న విరామమే మనకు ఆ రోజు కావలసిన పెద్ద సమాధానాన్ని ఇవ్వొచ్చేమో.